నమస్తే K twenty four news. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యంలో జనసేన పార్టీ కలకలం. మండల కన్వీనర్ కోడి రామచంద్రయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ జిల్లా అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ ఎవరిని సంప్రదించకుండా పదవులు ఇవ్వడంపై తీవ్రంగా స్పందించారు. నేను ప్రజారాజ్యంలో పనిచేశా, ఇప్పుడు జనసేన కోసం నలభై ఒక్క పంచాయతీల్లో కష్టపడుతున్నా, కానీ ఏకపక్ష నిర్ణయాలతో పార్టీ నష్టపోతుంది అని అన్నారు. చంద్రయ్య జిల్లా అధ్యక్షుడిని వెంటనే మార్చకపోతే జిల్లాలో పార్టీ కనుమరుగవుతుందని హెచ్చరించారు.
నేను జనసేన పార్టీ మండల అధ్యక్షుడు బంగారు. నేను ప్రజారాజ్యం నుంచి పనిచేస్తాను. ప్రజారాజ్యాన్ని పనిచేస్తుని మళ్ళా జనసేన నుంచి జనసేనకు పనిచేస్తూ ఉంటే మా పంచాయతీలో, మా మండలంలో నలభై ఒక పంచాయతీ ఉండేది. అన్నీ తిరిగి ముప్పై ఐదు మందిని కమిటీలు వేసి నేను రూమ్ బాడీ కట్టుకొని అన్ని ఖర్చులు పెట్టుకొని పవన్ కళ్యాణ్ అభిమానంతో నేను పార్టీ మీటింగ్ చేసుకుంటా ఉంటే ఇదే జిల్లా అధ్యక్షుడు హరిప్రసాద్ నాకు తెలియకుండా ఓ సంవత్సరం అప్పుడు పదవి ఇచ్చినాడు నియోజకవర్గం ఇన్ఛార్జి. అప్పుడు అడిగితే నాకు సంబంధం లేదు పార్టీ అని చెప్పేసినాడు. మళ్ళా ఇప్పుడు తాను ఐరాల గుడి, కాణిపాక గుడి సార్ డైరెక్ట్గా రెండు పోస్ట్ జనసేనకు, ఆ పోస్ట్ కూడా అతనికే ఇచ్చినాడు ఆయన హరిప్రసాద్. నేను అడిగితే నాకు సంబంధం లేదు, నువ్వు పార్టీ ఆఫీసు ఇచ్చినారు. అదే సార్ ముందు అట్నే అంటే మళ్ళీ ఇప్పుడు అట్ట అంటారు. అంటే నేను అక్కర్లేదు కదా, నేను రాజీనామా పెట్టేస్తాను, నాకెందుకు ఈ పార్టీ అట్ట నేనంటే నేనేం చేసేది, అధిష్టానం అని చెప్పాడు. కాబట్టి నేను అధిష్టానాన్ని కూడా లెటర్ పంపించినాను, జంగాలపల్లి సీనన్నకు పంపించినాను, హరిప్రసాద్ కూడా నేను రాజీనామా పంపించినాను. ఇప్పుడు ఇట్లా జిల్లా అధ్యక్షుడు ఇట్లా అధ్యక్షుడు కానీ ఉంటే జిల్లానే చెడిపోతుంది. ఇంకానైనా పార్టీ అధ్యక్షుడు మేలుకొని ఇట్టా వాళ్ళని తీసేసి మంచి వాళ్ళుగా పెట్టాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆమె రాయపాటి అరుణ ఉంది, అట్టా వాళ్ళు నూరు మంది ఉంటే పార్టీ బలోపేతం అవుతుంది. ఇట్టాటోడు ఒకడు ఉంటే కూడా పార్టీ నాశనం అయిపోతుంది. కాబట్టి పార్టీ అధిష్టానం ఇంకైనా తెలుసుకొని వారిని కట్టడి చేయవలసిందిగా నేను కోరి ప్రార్థిస్తున్నాను. నేను నా అధ్యక్ష పదవికి రాజీనామా చేసినానే కానీ పార్టీకి నేను గట్టిగా పనిచేస్తాను. నేను పవన్ కళ్యాణ్ ఉండినాళ్ళు పోరాడతాను. ఎంతైనా ఎంత దూరమైనా పోరాడేదానికి సిద్ధంగా నా ముగ్గురు కొడుకులు నేను ఎంత దూరమైనా పోరాడతాం, గట్టిగా పార్టీకి పనిచేస్తాం. నమస్తే.
మీరు పార్టీకి పార్టీకి మాత్రమే రిజైన్ ఇస్తున్నారా లేదా మండలంలో రిజైన్ ఇస్తున్నారా?
మండలానికి మాత్రమే రిజైన్ ఇస్తాను సార్. నేను పార్టీ కోసం గట్టిగా పాటుపడతాను. నాకు ముగ్గురు పిల్లకాయలు ఉన్నారు. ముగ్గురు పిల్లకాయలు నేను జనసేన ఉండన్నాళ్ళు పోరాడతాం. పవన్ కళ్యాణ్ సీఎం అయ్యేదాకా నా ప్రాణం ఉండేంత వరకు నేను పోరాడతాను. సీఎం అయితే చూడాలని నా ఆశ సార్. జనసేన ఉండన్నా నేను గట్టిగా పోరాడతాను.
జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.